నమస్తే అండి. మనం చూస్తున్నది మెంతులు. ఈ మెంతుల్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మెంతులు మనం తినుట వలన కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి మన శరీర బరువును కూడా తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. వీటిని తినుట వలన జీర్ణక్రియ మెరుగుపడుద్ది, రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్లకు ఈ మెంతులు కానీ తినగలిగితే చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. మెంతుల్లో ఫైబరు అధికంగా ఉన్నందున మలబద్ధకం సమస్య ఉన్న వారికి చాలా మంచిది. మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. మెంతులను సరైన పద్ధతిలో తినుట వలన తల్లిపాల ఉత్పత్తిని కూడా ఈ మెంతులు పెంచుతుంది. ఈ మెంతుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. అందువలన మన శరీరంలోని వాపులను తగ్గిస్తుంది. ఈ మెంతులను ఏ విధంగా తినాలంటే నీటిలో కానీ మజ్జిగలో కానీ రాత్రిపూట నానబెట్టి ఉదయం పడగడుపున కానీ త్రాగుట వలన మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా పొడిగా చేసుకొని పాలతో కానీ గోరువెచ్చతో కానీ నీటితో కలిపి తాగవచ్చు. కూరల్లో కూడా ఈ పొడిని వాడుకోవచ్చు. ఈ విధంగా వాడటం వలన మన శరీరంలోని నొప్పులను, తర్వాత వచ్చేసి ఈ డయాబెటీస్ వాళ్ళకు, ఇన్సులిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. మెంతులను మెత్తగా రుబ్బి పేస్ట్ లాగా చేసి తలకు పూసుకుంటే జుట్టు రాలడం తగ్గి చుండ్రు పోయి వెంట్రుకలు దృఢంగా తయారవుతాయి. అంతేకాకుండా రక్తంలో ఉండే ఇన్సులిన్ స్థాయిని కూడా తగ్గించే గుణం ఈ మెంతుల్లో ఉంది. ఈ మధుమేహం ఉన్నవారికి ఈ మెంతులను వాడటం వలన చాలా మేలు. ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మెంతులను అలర్జీ ఉన్నవారు, ఎక్కువగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు వైద్యుని సలహా మేరకే వాడడం చాలా మంచిది. ఇవి ఏడి స్వభావం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ గమనించి వాడండి. ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.